First of all Hit T V వాళ్ళు చాలా హిట్ కొడుతున్నారన్న. నేను చాలా సోషల్ మీడియాలో చాలా చాలా చూస్తున్నా. ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా సరే హిట్ అనేది హిట్టే, రియల్ ఇది. ఎందుకంటే ఈ హిట్ వల్ల చాలా వరకు గవర్నమెంట్ కూడా క్వశ్చనింగ్ అవుతుంది, క్వశ్చన్లు వేయడానికి అవుతుంది, వాళ్ళు కూడా కొన్ని దృష్ట్యా వాళ్ళకి వెళ్తున్నాయి సమస్యలు ఏమున్నా సరే. కాబట్టి హిట్ టీం వాళ్ళు చాలా బాగా కష్టపడుతున్నారని పబ్లిక్లో ఒక కొంచెం బాగా ఇది ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో బాగా హిట్ ఇది నడుస్తుంది కాబట్టి.
ఓకే, ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ఉప ఎన్నికలు ఎవరు గెలవబోతున్నారు అన్న?
అయితే అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ వచ్చేటప్పటికి మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక చిన్న ఇదైంది, అయ్యప్ప గ్రౌండ్ అని మధురా నగర్లో ఉంటుంది అయ్యప్ప గ్రౌండ్. ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములు కొన్ని వందల మంది అక్కడ ఒక మూడు రోజులు కార్యక్రమం చేస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. ఆడ అయ్యప్ప గ్రౌండ్ అనేసి ఉంటుంది, ఆ గ్రౌండ్కి అయ్యప్ప పేరు ఉన్నది.
ఉమ్,
ప్రతి సంవత్సరం మూడు రోజులు పెద్ద పూజ జరుగుతుంది, మూడు రోజులు పూజలు జరుగుతాయి.
ఉమ్,
మూడో రోజు నాడు ఏంటంటే అగ్నిగుండం చేస్తుంటారు. ఈ ఏరియాలో మొత్తానికి అక్కడ ఒక్క దగ్గరే అగ్నిగుండం చాలా భారీ ఎత్తుగా పెద్దగా అగ్నిగుండం ఉంటుంది, ఎక్కడ లేని విధంగా పెద్దగా చేస్తారు, మంచి బాగా చేస్తారు. అలాంటి అగ్నిగుండాన్ని తీసేసి అక్కడ అగ్ని అయ్యప్ప ఇదే లేకుండా మొత్తము అది కమిటీ హాల్, కమ్యూనిటీ హాల్ అని ఏదైనా పిల్లలు ఆడుకుండేవారు, ఆ పిల్లలకి ఆట కూడా తీసేసి ఒక కమ్యూనిటీ హాల్ కట్టేసిరు. మరి అది ఎవరు దీని మీద తెలియదు. అప్పటి నుంచి ఆయన కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యి, అంటే అయ్యప్పలో జోలికి వెళ్ళిండు కాబట్టి నా నా దీంతో నేను చెప్తున్నా, ఇది వేరేగా అనుకోకండి.
ఉమ్,
అక్కడి నుంచి ఆయన ఆరోగ్య క్షీణత పోయి అలా అలా అలాగా పాపం ఆయన చనిపోవడం జరిగింది. అంటే మాకుండే అవగాహన బట్టి నేను చెప్తున్నా, నేను కూడా ఒక గురుస్వామిని. అయితే ఆ ఎఫెక్ట్ ఇమ్మీడియట్గా అక్కడ గురుస్వామి వాళ్ళ కొడుకు మీద కూడా పడ్డది. ఆయనకేంటంటే ఫుడ్ పాయిజన్ అయిపోయి మూడు రోజులకే చచ్చిపోయిండు, సేమ్ అది జరిగిన తర్వాతనే. అందుకనేసి నేను ఈ విషయం లేపగలుగుతున్నా, లేదంటే లేపను.
ఉమ్,
అయితే ఒకటి, మా దేవుళ్ళ జోలికి వస్తే ఖచ్చితంగా వైఎస్కి ఎలా జరిగిందో ఇప్పుడు ఈయనకు కూడా అదే జరిగిందని నా యొక్క ఇది.
ఉమ్,
వైఎస్ కూడా ఏడు కొండల వాడికి మీది రెండు కొండలు మిగతా అంతా గవర్నమెంట్ లాగేసుకుంటుంది, ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన చర్చి కట్టేస్తా ఒక కొండ మీద అన్నాడు. కొండల్లోనే కొట్టుకోపోయిండు, కొండల్లోనే ఆ రోజు కొండల్లోనే కొట్టుకోపోయిండు. ఇది జరిగింది. కాబట్టి దేవుళ్ళ జోలికి ఎవరు రాకండి దయచేసి. ఆ బంజారాహిల్స్లో ఏదైతే రోడ్ నెంబర్ బారా దగ్గర ఏదైతే పెద్దమ్మ గుడి ఉన్నదో అది లేపేసిన తర్వాత వీళ్ళ కష్టాలు స్టార్ట్ అయ్యాయి. సేమ్ టైం కంటిన్యూ వర్షాలు వచ్చాయి, ప్రకృతి కూడా ప్రకోపించింది.
ఉమ్,
అదే రోజు మీకు తెలుసో తెలియదు, అదే రోజు మన సిటీలోని పెద్ద పూలు వచ్చింది. ఆ రోజు నైటే మంచిర్యాల దగ్గర పెద్ద పులి ఒక్కటే వచ్చింది ఫస్ట్ టైం అదే రోజు నైట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ రోజైతే అది లేపిరో అదే. ఇవన్నీ కొన్ని ఉంటాయి, అవి గురుస్వాములు కొంచెం వీళ్ళు. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ మాత్రం ఖచ్చితంగా టగ్ ఆఫ్ వారే,
ఓకే.
టగ్ ఆఫ్ వారే. ఎందుకంటే ఒకవైపు సునీత గారు ట్రై అంటే ఈ ఓట్లు పడతాయి అనేసి, ఏవి ఏమంటాం చనిపోయాడు అనేసి ఆ ఓట్లు పడుతుంటాయి. టీఆర్ఎస్ ఫేవరెట్ ఓట్లు ఉన్నాయి కొన్ని, అవి పడతాయి. అలాగే నవీన్ యాదవ్ కూడా చాలా టగ్ ఆఫ్ వార్ ఇస్తారు, ఎందుకంటే ఆయన కూడా కొంచెం గట్టి వ్యక్తి. At the same time Deepak Reddy Deepak Reddy అనే వ్యక్తి చాలా అంటే చాలా పబ్లిక్ కోసం ఇటు అటు అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాడు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి సేవలు చేస్తున్నాడు, అన్ని రకాలుగా ట్రై ట్రై అయితే చేస్తున్నాడు బాగాను. ఆయనకు వస్తే మరింత బాగుంటది. ఎందుకంటే
గెలుస్తారు ఇద్దరులో?
ముగ్గురికి కాంపిటీషన్ ఫుల్గా ఉంటాయి నాకు తెలిసి.
ఇంకా బీజేపీ అభ్యర్థి రాలే కదా తెర మీదకి,
ఆయనకి ఇస్తే బాగుంటది.
Okay,
Only one Deepak Reddy ఇస్తే కొంచెం, అంటే పబ్లిక్ లో తిరుగుతున్నాడు కాబట్టి, సమస్యల మీద పోరాటం చేస్తున్నాడు కాబట్టి. అక్కడ మెయిన్ రోడ్లో హై టెన్షన్ వైర్లు తొలగించడం, ఎందుకంటే హై టెన్షన్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయనేసి అవి తొలగించడం కోసం అది ట్రై చేసిండు. తర్వాత ఏమో మొత్తం బోర్వెల్స్ వేయించిండు. ప్రతి గుడి దగ్గర కూడా చూడండి, ప్రతి చాలా దగ్గరలో మసీదుల్లో కూడా బోర్వెల్స్ వేయించిండు. కిషన్ రెడ్డి ఫండ్స్ నుంచి బోర్వెల్స్ వేయించిండు. అలాగే కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్స్ కట్టిస్తున్నాడు. ఆ తర్వాత ఈ ప్లే జిమ్, ఓపెన్ జిమ్స్ అవి కూడా కట్టిస్తున్నారు. ఏం అప్లికేషన్ పెడుతున్నారు కిషన్ రెడ్డికి, ఆ అప్లికేషన్ పెట్టడం వల్ల ఆయన దగ్గరుండి అన్నీ చేయిస్తున్నారు అనమాట. దీనివల్ల తెలియకుండానే ఆటోమేటిక్గా ఇది అవుతుంది. మొన్నటికి మొన్న సమస్యలపై పోరాటం అనేసి, అంటే ఎక్కడైనా ఏదైనా సమస్య ఉన్నదంటే ఫస్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అందుకని సమస్యల మీద పోరాటాలు కూడా చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఎన్నెన్నో చేయిస్తున్నాడు. ఇది తెలియకుండా నడుస్తుంది, ఇది ఆయన చేయించుకుంటూనే వెళ్తున్నాడు. అంటే దీనిగా కాకు పార్టీతో సంబంధం లేదు, చేయి చేయించుకుంటూనే వెళ్తున్నాడు. అది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.